హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ వచ్చి స్వీట్ ఐటమ్ గులాబ్ జాము అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మనం బయట నుంచి పిండి తెచ్చుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, జ్యూసీగా ఉండి చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇంక ఇక్కడైతే ఒక లీటర్ వరకు పాలు తీసుకోవాలి. కొంచెం చిక్కటి పాలు లాంటివి తీసుకొని గిన్నెలో వేసుకొని మరిగించుకోవాలి. మేగడ పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలన్నీ కూడా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూ కూడాను పాలని దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, పాలన్నీ కూడా ఇలా కోవాలా అయ్యేలాగా దగ్గర పడుతుందన్నమాట. ఇలాంటప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కొంతసేపు చల్లార్చుకోవాలి. ఇంకెక్కడైతే కొంతసేపు ఇలా చల్లార్చుకున్న తర్వాత ఇదంతా కూడాను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు మైదా వేసుకోవాలి. మైదా కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్, అలాగే అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి. వంట సోడా ఉంటే వంట సోడా అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తం పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మైదాకి బదులుగా గోధుమ పిండి వేసుకున్నా పర్వాలేదు, కాకపోతే మైదా వేసుకుంటే కొంచెం స్వీట్ షాప్ స్టైల్లో ఉండి టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇది ఒకవేళ పిండి కొంచెం టైట్ అనిపిస్తే లైట్గా వాటర్ వేసుకొని పిండి కలుపుకోవచ్చు. పిండి మరీ టైట్గా అయితే ఉండకూడదండి. టైట్గా ఉన్నదంటే మనం గులాబ్ జామున్స్ చేసుకునేటప్పుడు విడిపోతాయి కాబట్టి చక్కగా మెత్తగా ఉండేలాగా కలుపుకోవాలి. ఈ పిండి మొత్తం కూడా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం కూడాను ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకెక్కడైతే ఒక పది నిమిషాల తర్వాత ఇంకెక్కడైతే గులాబ్ జామున్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పిండి తీసుకొని మీకు రౌండ్గా గులాబ్ జామున్స్ ఉంటాయి కదా, ఆ షేప్లో కావాలంటే అలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా రోల్ టైప్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నేను ఇలా రోల్ టైప్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
మొత్తం అన్నీ కూడా ఇలా రెడీ చేసుకోవాలి. పంచదార పాకం పట్టుకోవడానికి ఒక రెండు కప్పుల వరకు పంచదార వేసుకోవాలి. రెండు కప్పులు పంచదారకి రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా వేసుకొని పంచదార మొత్తం కూడాను ఒకసారి ఇలా కలుపుకొని తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ కూడా పెట్టాను. ఇంకెక్కడైతే మంచి ఫ్లేవర్ కోసం ఈ పంచదార పాకంలోని ఒక రెండు యాలక్కాయలు కూడా వేసుకొని మరిగించుకోవాలి. ఇంకెక్కడైతే పంచదార పాకం కూడా ఇంకొంచెం మరిగించుకోవాలి. ఇంకా స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టాను కదా, ఆయిల్ కూడా హీట్ అయిందనమాట. స్టవ్ ఫ్లేమ్ మరీ హైలో పెట్టుకుంటే పైన వేగిపోయి లోపల వేగదు కాబట్టి కొంచెం మీడియంగా అయితే పెట్టుకోవాలి. ఇలా లైట్గా ఆయిల్ మరిగించుకోవాలి, మరీ ఎక్కువ కూడా మరిగించుకోని అవసరం లేదు. ఆయిల్ కూడా లైట్గా మరిగించుకున్న తర్వాత ఈ రెడీ చేసి పెట్టుకున్న వీటన్నిటిని కూడా వేసుకోవాలి. స్టవ్ ఫ్లేము మీడియంగా పెట్టుకొని నెమ్మదిగా వేయించుకోవాలి. అన్నీ కూడా ఇలా వేసుకున్న తర్వాత వెంటనే అయితే కలుపుకోకూడదండి, ఒక ఐదు సెకండ్ల పాటు అలా ఉంచుకోవాలి. తర్వాత స్పూన్ ఒకటి తీసుకొని కొంచెం అటు ఇటు ఇలా తిప్పుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. చూడండి, ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంక ఇక్కడైతే ఈ పంచదార పాకం కూడా తీగ పాకం అయితే వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంక ఇక్కడైతే ఇవి కూడా వేగిపోయాయి కాబట్టి ఇంకా వీటిని అయితే ఇలా పంచదార పాకంలో అయితే వేసేసుకోవాలి. పాకం అనేది కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే చాలా త్వరగా పాకం పీల్చుకొని చాలా సాఫ్ట్గా అయితే తయారవుతాయండి. ఒకవేళ మీకు ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు పాకం కనుక చల్లగా అయిపోతే మళ్ళీ ఒకసారి గోరువెచ్చగా మరిగించుకొని మళ్ళీ ఇలా వేసుకుంటే చక్కగా పీల్చుకొని చాలా సాఫ్ట్గా అయితే తయారవుతాయండి. ఇంక ఇలాగా పాకంలో వేసుకొని ఒక పక్కన పెట్టేసుకొని నాలుగు ఐదు గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. నాలుగైదు గంటల తర్వాత ఇంకెక్కడైతే గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోయినాయి అండి. చక్కగా పాకం పీల్చుకొని చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఈజీగా కూడా అయిపోతాయి. ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే ఇలా ట్రై చేయండి. ఇలా పాలతోటి ప్రిపేర్ చేసుకోవటం వల్ల టేస్ట్ కూడా ఇంకొంచెం బాగుంటుంది. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.